హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఊరికి హాలిడేస్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి బయట కసు ఊకేసి ఈ విధంగా వాటర్ చల్లేసి ఈ విధంగా ఊకేస్తున్నాను. ఈ విధంగా ఊకేసిన తర్వాత కొంచెం పసుపు అనేది వేసేసి గడపకు, ఆ తర్వాత వచ్చేసి ముగ్గురాయితోటి ఈ విధంగా ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ముగ్గు వేసేసుకునేటప్పుడు ముగ్గురాయి ఈ విధంగా కొంతసేపు వాటర్లో వేసేస్తే కనుక మనకు ముగ్గు అనేది నీట్గా వస్తుంది, బాగా మంచిగా కూడా కనిపిస్తుంది. ఈ విధంగా వాటర్లో వేసేసిన తర్వాత ఇవి నేను ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను. ఇవి మనం వాటర్లో వేయడం వలన మనకు ముగ్గురాయి అనేది బాగా నానుతుంది. మనకి ఈ విధంగా సిమెంట్ రోడ్డు మీద అయినా కానీ నీట్గా అనేది వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా ప్లేసు చాలా మంచిగా పెద్దగా ఉంటే కనుక ఈ విధంగా ముగ్గు అనేది వేసేసుకుంటే కనుక చాలా అందంగా మనం చూసేదానికి కూడా చాలా లుక్గా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ముగ్గు అంతా వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కుంకుమ అనేది పెట్టేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ వేసేసి ఈ విధంగా పసుపు కుంకుమ అనేది వేసేసిన తర్వాత ఈ విధంగా లోపలికి అనేది వచ్చేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ముగ్గు అనేది చూడండి సింపుల్గా అనేది వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పొద్దున్నే టిఫిన్లకి పల్లీలు, తోటపూరి మామిడికాయ చట్నీ మా అమ్మ రోట్లో వేసి దంచుతుంది. మనకు దానికి కావాల్సినటి లైట్ పల్లీలు అనేది వేయించి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒట్టు మిరపకాయలు కూడా వేయించేసి ఉప్పు, తోటపూరి మామిడికాయ ఉప్పులు, ఆ తర్వాత వచ్చేసి 2-3 పిచ్చలు చింతపండు అనేది నానబెట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టి అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం రోట్లో నూరేసుకుంటే కనుక మనం టిఫిన్లకు కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. నేను ఒక సైడు దోశ అనేది వేసేస్తున్నాను. మా అమ్మ వచ్చేసి ఈ విధంగా పల్లీలు, తోటపూరి మామిడికాయ చట్నీ అనేది దంచేస్తుంది చూడండి. వీడియో లెంత్ ఎక్కువవుతుందని కొంచెం ఫాస్ట్గా అనేది పెట్టాను. ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిగా రాగి సంగట్లకు కానీ వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దోశలకు కానీ బాగా మంచిగా ఉంటుంది రోటి పచ్చడి అనేది. ఆ తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయ అనేది కట్ చేసి చేస్తున్నాను.
నిదానంగా పెడితే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఈ విధంగా ఫాస్ట్గా అనేది చూపిస్తున్నాను. వీడియో పెట్టక కూడా చాలా రోజులయ్యింది. ఇక్కడ టవర్ అనేది నెట్వర్క్ అనేది లేదు, అందుకోసం అని చెప్పేసి వీడియో కూడా లేటుగా 2-3 రోజుల తర్వాత పెడుతున్నాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. ఈ విధంగా మనం రోటి పచ్చడి అనేది చేసేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఫస్ట్ మా అమ్మ ఫాస్ట్గా అనేది ఈ విధంగా రోటు పల్లీలు తోటపూరి మామిడికాయ చట్నీ రెడీ అండి. ఈ విధంగా లాస్ట్లో స్టీల్ బౌల్లోకి తోడేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి నేను దోశ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా మనం చేసేసుకుంటే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు, మంచిగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకు అనేది వెళ్తాను. మీరు కూడా చేసుకొని తిని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.